హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇలా రెసిపీ గోకరకాయ గుడ్డు. ఉల్లిగడ్డ వేసుకోండి, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు,
మరి అలా లేదురా.
పసుపు వేసుకోండి, కొంచెం పసుపు, ఎల్లిపాయ ముద్ద, టమాటా టమాటా వేసిన మూడు టమాటాలు వేసుకోండి. కొంచెం మగ్గాలి ఐదు నిమిషాలు. చూడండి మగ్గిపోయిన టమాటా గోకరకాయ వేసుకోవాలి. చూడండి ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గాలి బాగా. గోకరకాయ ఉడకబెట్టి వేసుకున్నా నేను. కారపొడి వేసుకుంటున్నా, మీకు ఎంత కావాల్సి అంత వేసుకొని, నాకైతే సరిపోని వేసుకుంటున్నా.
హలో, పోదాం పద.
సాల్ట్ సరిపోని వేసుకో. అంతే. చూడండి బాగా మగ్గిపోయింది ఇది. కొంచెం నీళ్ళు వేసుకుంటున్నా చూడండి. ఇంత దగ్గరకు ఉడికిపోవాలి, నీళ్ళంతా గుంజేసుకోవాలి, ఉడికిపోతుంది చూడండి. చూడండి దగ్గరకు ఉడికిపోయింది. గుడ్లు వేసుకోవాలి ఇక. చూడండి ఐదు గుడ్లు వేసేసిన, మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోరు. నేనైతే ఐదు వేసుకున్నా. ఇంత బాగా దగ్గరికి మగ్గాలి. ఇంత ఫ్రై అయినాక చూపిస్తా. చూడండి గుడ్లు వేసినాక ఎట్లా అయింది, మొత్తం దగ్గరికి గుంజుకుంది. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ధనియాల పొడి వేసుకుంటున్నా. చూడండి రెండు రెండు చెంచాలు వేసుకుంటున్నా, మీకు ఎంత కావాలో అంత వేసుకోరి. నేనైతే ఇంత వేసుకుంటున్నా. చూడండి ఇట్లా పొడి పొడి కావాలి మొత్తం. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఇక. బాయ్ బాయ్. లైక్ కొట్టారు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.